శేర్లింగంపల్లి డివిజన్ పరిధి లింగంపల్లి మరియు బాపునగర్ లో సోమవారం నిర్వహించిన గ్యార్వి షరీఫ్ ముబారక్ ముస్లిం సోదరులు ఆహ్వానం మేరకు కార్పొరేటర్ రాగం నరేందర్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా నిర్వాహకులు కార్పొరేటర్ని శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ గ్యార్వీ షరీఫ్ షేక్ అబ్దుల్ ఖాదిర్ జిలానీ స్మారకార్థం ఇస్లామిక్ సూఫీ పండగ. అతను ఖాద్రీ తారీఖా యొక్క శ్రేయోభిలాషి, మొత్తం ప్రపంచంలో వర్ధిల్లుతున్నాడు. సూఫీ కమ్యూనిటీ ప్రతి సంవత్సరం 11వ రబీ ఆల్ అఖిర్ లేదా ఇస్లామిక్ చంద్రనెల 11వ రోజున ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా జరుపుకుంటారన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ గ్వారీ వేడుకల్లో ముస్లిం సోదరులతో కలిసి ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు వీరేశం గౌడ్, రాష్ట్ర యువజన నాయకులు రాగం అనిరుద్ యాదవ్, లింగంపల్లి గఫర్, మమ్మద్ ముక్రమ్, ముంతాజ్ బేగం, అస్లాం, అజర్, అజీం, షరీఫ్, ముజాంబీర్, ఆష్రఫ్, అస్లాం, మాజీద్, జునియద్, Nazir, Lingampalli village development committee president Gaddam Ravi Yadav, Gopinagar బస్తీ అధ్యక్షులు గోపాల్ యాదవ్, సందయ్య నగర్ కాలనీ అధ్యక్షులు బసవరాజ్ లింగయత్, కొయ్యాడ లక్ష్మణ్ యాదవ్, సాయి, హరీష్ తదితరులు పాల్గొన్నారు.